సూపరింటెండెంట్ గారు, డాక్టర్స్ అందరూ కూడా ఉన్నారు. వారు గతంలో ఆశ్చర్యం ఏమంటే, మా ప్రభుత్వం ఉన్న రోజున, నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున శాంక్షన్ చేసినటువంటి నాబార్డు నిధుల కింద దాదాపు 12 కోట్లతో ఏ 2-2.5 సంవత్సరాల్లో పూర్తి చేయాల్సినటువంటి అప్గ్రేడేషన్ 50 పడకలు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తెస్తే దాన్ని 100 పడకలుగా ఆ రోజు ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో నేను తేవడం జరిగింది.
भाई जरा लोगो नीचे मंगल भाई दिखता नहीं भाई हमारा खाली थोड़ा पीछे कान हाँ।
కానీ దురదృష్టం ఏమంటే ఇక్కడ ఇంకా ఫండ్స్ లోపమని చెప్తూ, కుంటి సాకులు చెప్తూ ఈరోజు ఇక్కడ దాదాపుగా ఇంకా 4 ఏళ్ళు కాదు 5 ఏళ్ళు, ఆఖరికి ప్రభుత్వం మారింది, మళ్ళీ ఎమ్మెల్యేగా నేనే వచ్చాను. ఈ రోజు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇప్పుడే మాట్లాడడం జరిగింది, కేవలం 2 నెలల్లో పూర్తి చేస్తారని చెప్పడం జరుగుతుంది. నేను కింద కూడా మళ్ళీ ఒకసారి డాక్టర్స్ రివ్యూ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏమున్నాయనేది మొత్తానికి ప్రభుత్వానికి ఇక్కడ గత ప్రభుత్వంలో హెల్త్ అనే సెక్టార్ మీదనే వాళ్ళకు ఒక ఫోకస్ లేదు. అదే రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద అంతకంటే నాలెడ్జ్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి దురదృష్టం ఏంటంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర నుంచి ఏరియా నుంచి టెరిషియరీ ఈ కనెక్షన్ చూసుకున్నప్పుడు ఎమ్మిగనూరులో మాకు క్రిటికల్ కేర్ అనేది చాలా ముఖ్యం. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది డాక్టర్లు కూడా కొంతమంది నాకు తెలిసిన విషయం డెప్యుటేషన్ మీద ఎక్కడో ఉండడం జరుగుతుంది. దాని మీద కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. ఏ డిపార్ట్మెంటు ఎవరైతే ఉన్నారో, ఏ పోస్టులు అయితే శాంక్షన్ అయ్యాయో ప్రతి ఒక్కరు ఇక్కడే ఉండాలి, డ్యూటీ చేయాలి. అదే రకంగా ఎక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, ఈ సమస్యల్లో సెక్యూరిటీ కావచ్చు, అదే రకంగా శానిటేషన్ కావచ్చు, శుభ్రత కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్ కేర్ అత్యంత ముఖ్యం. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఆసుపత్రులన్నీ కూడా నిన్ననే మా హెల్త్ మినిస్టర్ ఎవరైతే సత్యకుమార్ గారు కూడా ఒక ప్రెస్ మీట్లో కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర పెద్దలను కూడా కలవడం జరిగింది, కేంద్ర మంత్రులను కూడా కలవడం జరిగింది. ఎక్కడెక్కడైతే లోపాభూయిష్టంగా ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థను మొత్తం గాడిలో పెడతానని చెప్పడం జరిగింది. ఇక్కడ ఎమ్మిగనూరుకు వచ్చినంత వరకు నేను ప్రత్యేకంగా ఇప్పుడు మళ్ళీ ఇది అయిన తర్వాత కింద హెచ్డిఎస్ దానికి సంబంధించినటువంటి ఒక చిన్న మీటింగ్ లాగా అసలు మెంబర్స్ ఎవరున్నారు, అదే రకంగా దాంట్లో ఏమున్నాయి, ఏ రకంగా ఆ కమిటీలో వచ్చినటువంటి